మరి ఎవరు డబ్బులు ఇస్తారు అక్కడికి వెళ్ళిన తర్వాత? మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఇస్తారు సార్? మీరు ఉండండి, నేను చెప్పేది అడగండి.
లోడ్ వేసి మీరు వచ్చారు. అది
పెద్ద పెద్ద బ్యానర్స్ వస్తాయండి శారీస్.
మరి తీయండి, తీయండి, ఓపెన్ చేయండి అన్నీ. ఎప్పండి గుడ్లు ఇప్పితే అర్థమవుతుంది కదా లోపలే ఉందో.
ఇదిగోండి రాసాను సార్ అన్ని.
ఏమో ఓ దాంట్లో ఇది ఉండొచ్చు, ఓ దాంట్లో క్యాష్ ఉండొచ్చు. తీయండి కార్టూన్లు అన్నీ ఓపెన్ చేయండి, అన్నీ తీయండి. ఆ కార్టూన్ కూడా ఓపెన్ చేయండి. కోటికి లక్ష ఇస్తా ఉంటున్నారు లోడింగ్ అయినట్టు.
సార్ ఏది చెప్తే అది ఓపెన్ చేయండి.
చూడండి, చూస్తే ఏముంది, ఇది పబ్లిక్ చూపించాలి కదా అందరూ. మీరు పట్టుకున్నప్పుడు సీల్ చేసి పెట్టరు కదా, అందులో ఏముందో చూడాలి కదా. దీన్ని పంపించి పక్క నుంచి మా డబ్బులు వెళ్తున్నాయేమో, అందరూ దీని దృష్టిలో ఉంటారండి.
బాక్స్ ఎలా సార్లు కనిపించాలి.
ఇప్పుడు ఈవీఎంల పని వచ్చి ఎప్పుడు చేస్తారు?
చేసాం సార్, చేసాం సార్. ఆ విలేకరుల సమక్షంలో ఓపెన్ చేసాం సార్.
నేను ర్యాండమ్గా అడుగుతాను, పైనుంచి ఒకటి ఓపెన్ చేయండి, పైనుంచి ఒకటి ఓపెన్ చేయండి.
ఒకటంటే ఓపెన్ చేయండి సార్. ఏది చెప్తే అది సార్, ఏది చెప్తే అది తీయండి. బాబు మీరు జిఎస్టీ
బిల్లు లేకుండా
ఏం లేవు సార్,
బిల్లు లేకపోతే మరి ఏం చేస్తున్నారు? ఎవరు సీజ్ చేశారు? ఇప్పుడు కేసు పెట్టాలి కదా క్యాండిడేట్ మీద.
పెట్టాను సార్. నేను ఎఫ్ఐఆర్ నమోదు
ఏది నెంబర్? ఎఫ్ఐఆర్ నెంబర్ క్యాండిడేట్ మీద పెట్టాలి కదా.
అంటే అమౌంట్ అయిన తర్వాత పెట్టాలి.
ఏ అమౌంట్
ఇది ఎంత అనేది జిఎస్టీ
అలా కదండి, క్యాండిడేట్ మీద కేసు పెట్టాలి కదా.
క్యాండిడేట్ అనేది ఏం చెప్పట్లేదు, నేనే
జరిగింది, ఎవరు పంపించారు, తుని ఎక్కడికి వెళ్తుంది, ఆ రాజా గారు ఎవరన్నది రాసుకోవాలి కదా స్టేట్మెంట్. రాశారా?
Sir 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 సార్ అంటే నేను ఇంకో ఉన్నాను సార్ టీంలో.
ఎవరు రాశారు? అలా కాదు, మాకు చెప్పాలి కదా మీరు.
అదే సార్ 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 పిలుస్తున్నారు.
ఎలక్షన్ నేను అపోజిషన్ లీడర్ నేను.
తెలుసు సార్,
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు వెహికల్ దొరికింది, స్టేట్మెంట్ ఏం తీసుకున్నారు,
తీసుకుని రాయిస్తాను సార్ ఒకటే. అంటే జిఎస్టీ అయిన తర్వాత కానీ
ఎప్పుడు రాయిస్తారు? జిఎస్టీకి మీకు లింక్ ఏంటండి? జిఎస్టీ సబ్జెక్టు అక్కడ ఉన్న మెటీరియల్కి ట్యాక్స్ కట్టకుండా వచ్చింది. ఆ కంపెనీకి రిజిస్ట్రేషన్ లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలు పడేస్తారు, వాళ్ళ కేసు వేరు.
అలా కాదు సార్, ఇది వీళ్ళు చెప్తేనే మనం సీజర్ చేయాలి సార్. ఈఎస్ఎంఎస్లో సీజర్ చేయాలండి దీన్ని ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఇది కంప్లైంట్ పెట్టాలి సార్.
ఏది
పెట్టి అవును సార్.
కంప్లైంట్ అలా కాదు, మెటీరియల్ దొరికింది, ఎలక్షన్ కమిషన్ పక్కట్టండి, మెటీరియల్కి బిల్ లేదు, పోలీసులు కూడా అడుగుతారు ఈ మెటీరియల్కి ఎక్కడ ఉంది.
సార్ లేదు సార్.
లేనప్పుడు మీరు చెప్పాలి కదా, అది మీరు ఆ స్టేట్మెంట్ తీసుకోవాలి కదా.
తీసుకున్నాం సార్ ఆల్రెడీ.
ఏం తీసుకున్నారు చెప్పండి మీరు?
నేను కంప్లైంట్ ఇస్తున్నాను సార్ వీళ్ళ దగ్గర నుంచి. ఇదిగోండి, ఇదిగోండి ఎస్ఐ గారికి పెట్టండి కంప్లైంట్.
ఏమని రాశారు? నేను ఎఫ్ఎస్ఐగా 7 గంటలకు వాహనం తనిఖీ చేస్తే పార్టీ రాను వస్తూ ఏది వెహికల్ నెంబర్ లేదండి ఇందులో? ఉందా? AP 931 కాబట్టి ఏమా ఇదిగో ఆయన పని అయిపోయింది, ఆయన పని ఇంకేం లేదు.
సార్ నేను సార్ టీంతో ఉన్నాను సార్, మేము ఇవ్వాలి సార్ ఇప్పుడు సార్తో సార్ నేను కూడా.
అవును మరి ఇవ్వాలి కదా, ఆయన పని అయిపోయింది. 3 గంటలు ఎందుకు ఫోన్లు ఎక్కువైపోతున్నా? ఇది ఎలక్షన్ టైం, ఇది మీరు ఎలక్షన్. నేను ఆ సీఈఓ కొడతాను లేకపోతే మీనా గారికి. 7 గంటలకి వైఎస్ఆర్సీపీ యొక్క వ్యాన్ పట్టుకున్నారు.
లోగోలొద్దు.
అందులో ఏముందో, అందులో తీసి పోలీసులు దాచారో ఎవరికి తెలీదు. అక్కడ మెటీరియల్ ఉందని చెప్తున్నారు, మెటీరియల్ ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు కొన్ని బ్యాగులు ఓపెన్ చేశారు. దీని మైండ్ డైవర్ట్ చేసి పోలీసుని డబ్బుతో వ్యాన్లు తుని వెళ్ళిపోయినాయని చెప్పి నేను అనుకుంటున్నా. డ్రైవర్ని అడిగితే ముందు మంత్రి గారి పేరు చెప్పాడు, తర్వాత రాజా గారు తునిలో వాళ్ళకి ఇమ్మన్నారు. మరి తుని రాజా ఎవరో పోలీసులు చెప్పాలి. మరి ఆయన బయలుదేరిన ఇల్లు నెంబర్ కాడి నుంచి చెప్పాడు, అక్కడ లోడ్ ఎవరు చేశారో వాళ్ళు చెప్పాలి. ఇవన్నీ కాకుండా పోలీసులు చోద్యం చూస్తున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ అండర్కి ఇంకా పిఠాపురం పోలీస్ స్టేషన్ రాలేదు. పిఠాపురం పోలీస్ స్టేషన్ ఇంకా వైఎస్ఆర్సీపీ అండర్లోనే ఉంది. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు. పట్టుకున్న election commission squad already letter రాసి తగిన చర్యలు తీసుకోవాలని వాళ్ళు లెటర్ ఇచ్చి అప్పుడే 4 గంటలు అవుతుంది, 3.5 గంటలు. ఇప్పటి వరకు పోలీసులు ఎఫ్ఐఆర్ వేయలేదు. దీని అంటే చీకటి పడిపోయి రాత్రి 12 అయిపోయాక దీని సంగతి చూస్తారు. అది సంగతి. అంటే ఇక్కడ ఒక ఎలక్షను మన పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎలక్షను మరి అన్ని రకాలుగా నిన్నైతే బ్లేడ్లు ఇచ్చి కోసారు హోటల్ దగ్గర. అసలు ఏమవుతుందో ఇక్కడ పోలీసుకి తెలియదు, ఎవరికి తెలియదు. నేను సూటిగా అడుగుతున్నాను, ఇక్కడ ఒక స్టేట్ పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేస్తుంటే ఇక్కడ ఏ విధమైన పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు? ఒకే బ్లేడ్లతో గీసేస్తున్నారు ఎక్కడికక్కడ. రెండో వైపేమో ఇవన్నీ చూస్తుంటే మీ దృష్టి మళ్లించి డబ్బులు వేల వేలు వెళ్ళిపోతున్నాయి.
డమ్మీ
ఎక్కడా కూడా మరి నైట్ టైం పెట్రోలింగ్ చేస్తున్నారా లేదా? వాళ్ళు ముందుగా ఫోన్ చేస్తే వెళ్ళిపోతున్నాయా? ఇప్పుడు ఇందులో ఈ సెల్లో ఎవరైతే రాజా ఉన్నారో రాజా గారి నెంబర్ ఉంది, ఆ సెల్లో ఓపెన్ అవ్వట్లేదు. ఇది విచిత్రంగా ఉంది.
ఆ సెల్ ఓపెన్ అవ్వట్లేదు. అంచేత తక్షణం దీని మీద ఎస్పీ గారు స్పందించి చట్టబద్ధంగా కేసు నమోదు చేసి ఎవరికైతే వెళ్తుందో అభ్యర్థి మీద కేసు నమోదు చేయాలి. ఇక్కడ దృష్టి మళ్లించి వ్యాన్లు, డబ్బులు వ్యాన్లు వెళ్తున్నాయేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పుడు చూడండి, పిఠాపురం పోలీసులు అందరూ ఇక్కడ ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాము, ఎలక్షన్ స్క్వాడ్ ఇక్కడ ఉంది, మిగిలిన స్క్వాడ్లు ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి పిఠాపురం టౌన్ నుంచి ఇంచుమించు కత్తిపూడి వరకు లైన్ క్లియర్. కత్తిపూడి వెళ్ళిపోతుంది వ్యాన్, కత్తిపూడి వరకు లైన్ క్లియర్. అందువలన మాకు ఆలోచన ఏముందంటే పిఠాపురంలో కూడా డబ్బులు వచ్చి ఉండొచ్చు వ్యాన్ మీద, ఇక్కడ అభ్యర్థికి అక్కడ అభ్యర్థికి కూడా వ్యాన్ల మీద డబ్బులు మళ్లింపు అవుతున్నాయి. పోలీసులను దృష్టి మళ్లించడానికి ఇది ఒక డిమో సర్వీస్ అనుకుంటున్నా. ఇందులో ఎక్కడా కూడా కంపెనీ పేరు లేదు, ఎక్కడా జిఎస్టీ లేదు, ఏ ట్యాక్సీ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ తయారవుతున్నాయో లిక్కర్ తయారైనట్టు ఎక్కడ తయారవుతున్నాయో తెలియవు. మొత్తం మీద నేను అనుకోవడం పిఠాపురానికి తునికి డబ్బు అయితే వ్యాన్ వచ్చింది. ఇది పోలీసులను దృష్టి మళ్లించడానికి, ప్రజలను దృష్టి మళ్లించడానికి ఇదొక పన్నాగం పన్నారని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పోలీసులు అలసత్వం చేయడం, పోలీసులు కేసులు లేటు చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరుగుతుంది, లేదా ముందుగానే ఏమన్నా వీళ్ళు తీసి పక్కకు మళ్లించారో కూడా అనుమానం నాకు ఉందని.